ఎలా ఉంది సార్?
వాస్తవంగా చెప్పాలంటే నా తిరువూరు అండి, తిరువూరు నియోజకవర్గం, తిరువూరు పట్టణం నుంచి అండి. గత గవర్నమెంట్తో పోల్చుకుంటే అంత ఏం లేదండి కూటమి గవర్నమెంట్. ఎందుకంటే గత గవర్నమెంట్లో నేను టీడీపీ పార్టీ నుంచే వచ్చిన. ఎందుకంటే గత టీడీపీ పార్టీ వేరు, ఇప్పుడు పార్టీ వేరు. ఆ రోజులలో అన్న నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు ఆ పార్టీ వేరు, ఆ సిద్ధాంతాలు వేరు, ఇప్పుడు టీడీపీ సిద్ధాంతాలు వేరు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి 8 నెలల కాడ నుంచి జరిగే పరిణామాలు వేరు. నేను ఎందుకు చెప్తున్నానంటే అనుభవంగా చెప్తున్నా, గత గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు కానివ్వండి, ఏంటి వాటిలతో పోల్చుకుంటే ఇవాళ ఈ 8 సంవత్సరాల నుంచి 8 నెలల నుంచి జరుగుతున్న పరిణామాలు వేరు. ఎందుకంటే ఇచ్చిన వాగ్దానాలు కానివ్వండి, చెప్పిన మాట మీద కానివ్వండి, అది నిలబడే మనస్తత్వం మన ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న చంద్రబాబు నాయుడు గారికి అయితే లేదు.
జగన్ గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య తేడా ఏంటో చెప్పగలరా?
జగన్ గారు అంటే అండి ఆయన మాట మీద నిలబడే వ్యక్తి అండి. ఎందుకంటే వాళ్ళది రైతువారి కుటుంబం, ఫస్ట్ నుంచి వాళ్ళ తండ్రులు తాతల కాడి నుంచి కూడా మాట మీద ఉండే కుటుంబం అది. ఎందుకంటే ఒక మాట అంటే ఆ మాట మీద నిలబడతారు. అయితే చంద్రబాబు నాయుడు గారు అంటే 1400 అబద్ధాలు ఆడతారు, ఒకటి కూడా నెరవేర్చేది లేదు దీంట్లో. ఎందుకంటే గత 2014లో చూసాం, ఇదే కూటమి ప్రభుత్వంతో ఇదే బీజేపీ పవన్ కళ్యాణ్తో కలిసి కూటమి ప్రభుత్వం ఏర్పరిచి 100 అబద్ధాలు ఆడారు, ఒకటి కూడా చేయలేదు. జనాలు అప్పుడు కూడా చీ అన్నారు. అయినా కూడా ఏంటంటే మళ్ళీ ఈసారి కూడా ఏదో అబద్ధపు హామీలు ఇచ్చి గత గవర్నమెంట్ కంటే ఎక్కువ పథకాలు ఇస్తా నేను అని పిచ్చి జనాలు నమ్మి ఓట్లు వేశారు. ఓట్లు వేసేందుకు వాళ్ళ రోజున చీకొట్టుకుంటున్నారు జనాలు మొత్తం.
రానున్న రోజుల్లో జమిలీ ఎన్నికలు వస్తాయంటున్నారు కదా సార్, అప్పుడు సీఎం ఎవరు అవుతారంటారు?
ఇప్పుడు ఏంటంటే అండి, మొత్తం గత సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నది బీజేపీ పార్టీ అండి. బీజేపీ పార్టీ ఏంటంటే మొత్తం రాష్ట్రాలు మొత్తం ఒకటే జమిలీ ఎన్నికలు పెట్టాలనే ఉద్దేశంతో పెట్టుకున్నారు. ప్రాంతీయ పార్టీలు ఉన్న చోట కూడా జమిలీ ఎలక్షన్ జరపాలి, పార్టీ పుంజుకోవాలి బీజేపీ అనే ఉద్దేశంతో ఇవాళ బీజేపీ కేంద్రంలో ఉండి అనేక విధాలమైన ప్రయత్నాలు చేస్తుంది. అయినప్పటికీ కూడా ఇవాళ రోజున జనాలు తెలుసుకుంటున్నారు, మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వచ్చే ఫామ్ చేస్తుంది. ఏంటి సీఎం గారు మళ్ళీ 30 సంవత్సరాలు సీఎంగా ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు, దాంట్లో సందేహం లేదు.